శెట్టిపల్లి భూ బాధితులకు జీవో మార్పు చేసి న్యాయం చేస్తానని తెలిపిన కూటమి ప్రభుత్వం 6వ తేదీ జరిగిన మంత్రివర్గ సమావేశంలో జీవో మార్పు చేయకుండా ద్రోహం చేసిందని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆరోపించారు. జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు మాట్లాడుతూ 15 సంవత్సరాలుగా వేదన పడుతున్న శెట్టిపల్లి భూ బాధితులకు న్యాయం చేస్తామని వాగ్దానాలు చేసి జీవో మార్చి న్యాయం చేయలేని దుస్థితిలో ఉందని అన్నారు.
శెట్టిపల్లి భూ సమస్యను పరిష్కరించడంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. నిన్న 6వ తేదీ జరిగిన మంత్రివర్గ సమావేశంలో మున్సిపల్ కార్పొరేషన్ నుంచి తుడాకి జీవో మార్చి పంపిస్తామని చెప్పి ఎన్నో ఆశలతో ఎదురు చూసిన ప్రజల ఆశల మీద నీళ్లు చల్లారు. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. తుడా చైర్మన్, జేసీ గారు, కలెక్టర్ గారు అందరూ కూడా మీకు ఈ మంత్రివర్గంలో మీ జీవో మార్పు జరుగుతుందని చెప్పి ఆశగా ఎదురు చూశారు. కానీ వారి మాటలు కూడా ఏం విలువ లేకపోయింది. స్వయంగా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు ఆ కమిటీ అధ్యక్షుడికి రాధాకృష్ణకి చెప్పారు, మీది అయిపోతుందా అని చెప్పేసి సిసిఎల్ఏ కమిషనర్ గారు కూడా చెప్పారు. కానీ ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి కార్పొరేట్లకి వాళ్ళకి సంబంధించిన భూములు బదిలీ చేయడము, వారికి భూములు అప్పచెప్పడము, లేదా ప్రజల మీద భారాలు వేయడము, ప్రజలకు సంబంధించిన ఇటువంటి కార్యక్రమాలు తప్ప వారికి ఉపయోగపడేటి ఈరోజు తిరుపతి ప్రజలు మొత్తం దాదాపు 3500 మంది ప్రజలకు సంబంధించిన సమస్యలు వాళ్ళ దృష్టికి రాలేదంటే ఇప్పటికీ 4 మంత్రివర్గాలకు వాయిదా వేసుకుంటూ చేస్తున్నారు. జనవరిలో జిల్లా కలెక్టర్ పంపిస్తే ఇప్పటి వరకు కాలేదంటే ఇంతకన్నా బాధ్యతారాహిత్యం ఇంకొకటి లేదు. తిరుపతి ప్రజల పట్ల చాలా తీవ్రమైన వివక్షత తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పాటిస్తా ఉంది. అక్కడున్న ఎమ్మెల్యే కూడా ఏమి ఎరగనట్టుగా కూర్చో ఉన్నాడు. ఇది సరైంది కాదు. బయటకు వచ్చి ఈరోజు వారు కూడా దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. లబ్ధిదారులందరూ కూడా ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకుని డబ్బులు చెల్లించి వాటికి వడ్డీలు కట్టుకోలేకుండా, అటు ఇల్లు కట్టుకోలేకుండా 15 ఏళ్లుగా ఈ రకంగా అవస్థ పడతా ఉంటే ఇదేనా ఈ న్యాయం అని చెప్పేసి అడుగుతున్నా. తిరుపతి యూనివర్సిటీలో నేను చదివినాను, తిరుపతి అంటే నాకు ప్రేమ, వెంకటేశ్వర స్వామి అంటే నాకు అభిమానం అని చెప్తున్న ఈ ముఖ్యమంత్రి ఏ బాధ్యతతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాడు? కనీసమైన బాధ్యతగా వ్యవహరించాల్సిన పని లేదా అని చెప్పి అడుగుతున్నా. ఆయన్నే స్వయంగా కలిశారు, లబ్ధిదారులు కలిసి అయిపోతున్నాయా మీ సమస్య, కలెక్టర్ గారు ఎందుకు కాలేదని చెప్పి చెప్తున్నారు. ఇంత ఉంటే కూడా కనీసం బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్న ఈ పరిస్థితిని సిపిఎం పార్టీ ఖండిస్తా ఉంది. లబ్ధిదారులందరూ కూడా సమావేశమై పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధపడడానికి సిద్ధమవుతున్నారు. ఆ పోరాటానికి సిపిఎం పార్టీ పూర్తి మద్దతు ఇస్తుంది. రాబోయే కాలంలో అందరినీ కలుపుకొని ఈ జీవో మార్పు చేసి తుడాకు అప్పగించేంత వరకు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. లేదంటే పాత జీవోని, పాత ఇంతకుముందు తుడాకు ఉంది, ఆ జీవోని కన్ఫర్మ్ చేస్తే కూడా సరిపోతుంది. అది కూడా చేయకుండా వాళ్ళని హింసిస్తున్నారు, వేధిస్తున్నారు. ఇది సరైనది కాదు. కాబట్టి సిపిఎం పార్టీగా వాళ్ళ పోరాటాన్ని పూర్తి మద్దతు ఇస్తుంది. ఆ ప్లాటుదారులు కూడా పోరాటం తప్ప ఇంకొక మార్గం లేదు. మన విన్నతులతోనూ మన యొక్క విజ్ఞప్తులతోనూ వాడు ఏం కన్ను తెరిచే పరిస్థితి లేదు. దీన్ని ఆలోచన చేసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా తిరుగుబాటుకు సిద్ధం కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉంది.